మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. November నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనరాశి వరకు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే ఈ నవంబర్ నెలలో బుధుడు కుజుడు కలయిక, శుక్రగ్రహ మార్పు, తన సొంత ఇంటిలోకి శుక్రుడు రావడము, దీనివల్ల మరి ఈ యొక్క గురువు అతిచార యోగంలో ఉండడము, ఈ యొక్క గురువు చూపు ఐదో భావము, ఏడో భావము, తొమ్మిదో భావాలపై మరి మీమి లగ్నము, మీమి రాశుల దృష్ట్యా మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట. రాశి ఫలాలు అనగానే మీ జన్మరాశ లేదా మీ యొక్క వ్యవహారిక నామముతో కలిగినటువంటి రాశ అనేటువంటిది రెండూ చూసుకోవాలి. పలానా రమేషు తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూస్తే తనది మేషరాశి, భరణీ నక్షత్రము. మరి రమేషు అంటే తులారాశి, చిత్తా నక్షత్రం వస్తుంది. మరి ఈ రెండిట్లో ఏది చూసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్లో తప్పకుండా మరి ఎట్లా ఏమిటి అనేటువంటి విషయాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మాట వందకు రెండు వందల పర్సెంట్ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మరొక ఆస్ట్రాలజర్తో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాతో మాట్లాడి మీకుండేటువంటి వ్యక్తిగత విషయాలు, ఒక వివాహమా లేదా ఒక ఉద్యోగమా లేదా ఒక బిజినెస్ లాసా లేదా మనీ రిలేటెడా ఏమిటి అనేటువంటిది మీరు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తవి అనేటువంటి విషయాన్ని వందకు రెండు వందల పర్సెంట్ నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా రెమెడీస్ చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరికి కనెక్ట్ అయితే వారి వారి విషయం ద్వారా మీరు, అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్, నేను నాకు వారికి ఏమిటి అంటే స్పెషాలిటీ, మీరు వన్స్ కాల్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఒక నాలుగు విషయాలన్నా నేను గడిచినటువంటివి కానీ, మ్యాక్సిమం మీ వ్యక్తిగత జీవితం కానీ ఒక నాలుగు విషయాలు నేను చెప్పిన తర్వాతనే మీతోటి మాట్లాడతాను. నేను మీ విషయం ఏమిటి అని చెప్పి మీది మొత్తం విన్న తర్వాత మళ్ళీ నేను దానికి కాస్త మసాలా యాడ్ చేసి చెప్పడం నా నా నైజం కాదు, అలా ఉండదు. కనుక అది గమనించుకోండి. వృషభ రాశి వృషభ రాశి వారికి నవంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూద్దాం. ఎందుకంటే శనైశ్వరుడు వక్రగతిలో నుండి సవ్యం వైపుగా రావడం జరిగింది. అదేవిధంగా గురుగ్రహము వక్రగతి చెందడం జరుగుతూ ఉన్నది. దీనికి తోడు బుధ కుజుల కలయిక ఉన్నది. బుధుడు వక్రగతిలోకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నవి. మరి ఈ సందర్భాలలో ఏ రాశుల వారికి ఏమిటి అనేటువంటి విషయాలను చూసుకోబోయే ముందు ఇప్పుడు వృషభ రాశి వారు వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే మరి రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో రావడము అంటే గతంలో పనిచేసిన చోట వారు మీకు సాలరీ ఇవ్వక మానేసి వేరే చోటుకు వెళ్ళే క్రమంలో మరలా మీ సాలరీ మీకు ఇవ్వడం కానీ, లేదా వ్యాపారంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ రాక స్టాప్ అయినటువంటి సందర్భంలో అవి తిరిగి వచ్చేటువంటి దాఖలాలు గోచరిస్తూ ఉన్నవి. చక్కగా కూడా కుటుంబ సౌఖ్యము, ధన సంబంధిత ఇబ్బందుల నుండి దూరం అయ్యే పరిస్థితి ఉంది. డబ్బు రాబడి కనబడుతుంది. కీర్తి వృద్ధి, ధనాదాయము, దాన ధర్మ నిర్వహణ కనబడుతుంది. మనోరిబ్బరము సంతృప్తిగా గోచరిస్తూ ఉంది. దీనికి తోడు ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంకను ఉద్యోగాలలో కొంతమేర మార్పిడి గోచరిస్తూ ఉంది. అనూహ్య ఆపద, రాజశిక్ష ఉన్నది. ఇక్కడ రాజశిక్ష అంటే పై బాస్ నుండి మీరు పనిచేసే చోట మీ బాస్ నుండి మీకు కొంత ఇబ్బంది కలిగించేటువంటి సంఘటనలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఇంకా ఎవరైతే ఈ యొక్క సినీ ఇండస్ట్రీలో ఉన్నారో వారు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది స్త్రీమూర్తులు. అదేవిధంగా అగ్నిబాధ, కొంత చోర భయము, బంధుమిత్ర మనస్పర్ధలు. చోర భయము అంటే మొన్న ఈ మధ్య ఒక వ్యక్తి ఒకానొక ప్రదేశానికి వెళ్ళి ఆ యొక్క ఫోన్ దొంగిలించబడింది తనకు. ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటవి. కనుక అది గమనించుకునేటువంటి పరిస్థితి. మరి దీనికి తోడు ఇంకను ఈ యొక్క వృషభ రాశి వారికి మనకు ముక్కు ముఖము తెలవని వారి చేత కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా కుటుంబంలో కొన్ని సమస్యలు మీకు ఇబ్బందికరంగా మారబోతూ ఉన్నవి. దీనికి తోడు కలత్ర ఇబ్బందులు అంటే భార్యాభర్తలలో భార్యది వృషభ రాశి అనుకోండి, భర్తకు ఆరోగ్య సమస్య వచ్చే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంతమేర ఈ సమయంలో మనకు ఎట్లా అంటే సంసారానికి సంబంధించినటువంటి విషయాలలో కొంత ఇబ్బందికరంగా ఉండడము, స్త్రీమూర్తులకు కొంత స్టమక్ రిలేటెడ్ అధికంగా ఇబ్బందులు ఫేస్ చేయడము, పీరియడ్స్ సమయంలో అధికంగా తెల్లబట్ట లైక్ ఇలాంటివి కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిణామాలు మనకు గోచరిస్తూ ఉన్నవి. సో జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటవి, జాగ్రత్త. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నారో చాలా అంటే చాలా జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ నవంబర్లో బుధ కుజుల కలయిక ఉన్నది ఇక్కడ. అదేవిధంగా చంద్ మనకు సూర్యుడు కూడా ఉండడం, మూడు గ్రహాలు కూడా సప్తమ భావంలో ఉండడం, ఇది చాలా ఇబ్బందిని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి అని చెప్పడం జరుగుతున్నది. సో దీనికి తోడు శనైశ్వరుడు శని వక్ర దృష్టి నుండి సవ్య దృష్టిలోకి రావడము, మీ వృషభాన్ని చూడడం ద్వారా కొంతమేర శనైశ్వరుడు మీ లగ్నాన్ని చూడడం ద్వారా భార్యాభర్తలకు కొంత గొడవలు ఏర్పడడం కావచ్చును, శరీరం కొంచెం బద్ధకస్తంగా అనిపించడం కావచ్చును, అదేవిధంగా అనారోగ్య సమస్యలు కూడా గోచరించే అటువంటి పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉన్నది. అధికారుల ఆగ్రహము, దురదృష్టము, ఆత్మీయుల ఎడబాటు ఉన్నది. అదేవిధంగా కొన్ని పనులు చాలా జడత్వంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉందని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఇంకనూ కూడా ఈ యొక్క ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు, కంటికి సంబంధించినటువంటి విషయాలలో అజాగ్రత్త అనేటువంటిది పనికిరాదు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉన్నవి. దీనికి తోడు కొంత కుటుంబంలో కొన్ని కలహాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. బంధుమిత్రుల వైరము అంటే బంధుమిత్రులకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని గొడవలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కొంత శ్వాసకోశ సమస్యలు, రుణ బాధలు, అదేవిధంగా కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ కూడా మనకు కొంత అప్పులు చేయవలసి వచ్చే పరిస్థితి ఉంటుంది. అప్పులు చేయవలసి రావడం కానీ, లేదా ఏమైనా వస్తువులు కుదబెట్టడం కానీ, బంగారం కుదబెట్టడం కానీ ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ మనకు గోచరిస్తూ ఉన్నవి. మరి వృషభ రాశి వారు జాగ్రత్త. కలత్ర సమస్యలు, అదేవిధంగా అభిప్రాయ భేదాలు, దీనికి తోడు సంతాన బాధలు, పిల్లలకు ఇళ్లల్లో ఎవరికైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము ఇలాంటివి గోచరిస్తూ ఉన్నవి. నిరుత్సాహంగా అనారోగ్యంగానే ఈ నవంబర్ నెల మనకు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఎవరైతే ఈ నవంబర్ నెలలో హనుమాన్ చాలీసా కానీ, లేదా మనకు ఆంజనేయ స్వామిని కానీ, అదేవిధంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటివి కానీ చక్కగా పారాయణం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. All the best.